సంఘాన్ని ఎన్నుకున్నాం. మరి ఈ సంఘము ఎల్లవేళలా
మాస్టర్ గారు మన తప్పు తీసుకోవాలి.
మీరు ముందుకు నడచాలని మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ముక్కోటి దేవతల ముందు పూజలందు సుఖాని వై మన జీవితాల నడుపు లెక్కలేని మొక్కులెన్నొచ్చట తీర్చు మూషిక వాహనుని తొలి తొలిత ప్రస్తుతితూ. మరి మా కళా సంఘం తరఫున నాకు సబ్జెక్టు గురువు మరి ఇప్పుడు
మన పెద్దగంగల సార్ మా గురువు గారు కూడా చెప్పాలి.
భజన పాట మా కళాకారుడు గంగులయ్య గారు చెప్తే మేమంతా కోరస్. ఓకే. ఆంజనేయరానాయక అడ్డు దాటకూరా బడవా, ఆంజనేయరానాయక అడ్డు దాటకూరా బడవా, కుంజరసేనులు కుడి ఎడగుండగా,
కుంజరసేనులు కుడి ఎడముండగా,
కుంజరసేనులు
కుడి ఎడముండగా,
కంచిదళాచుని కనుగొని ఎల్లర ఆంజనేయరానాయక అడ్డు దాటకూరా బడవ. పేరు లంకిని రాణి ఇంకా మనిషెదనురా బడవ. పేరు లంకిని
ఏరులంగిని రాని
ఇంకా మనిషెదనురా
బడవా.
అపలవల నిన్ను సప్పరించును, అపలవల నిన్ను,
అపలవలెను సప్పరించెదను, సప్పరించెదను.
అపలవల నిన్ను కంచిదలాసుని కనుగొని ఎల్లర ఆంజనేయరా నాయక అడు దాటకూరా.
ఆంజనేయరారా బడవా.
వాయునందను నే భామ వరించును నిన్ను ఇప్పుడు. వాయునందను నే భామ వరించును
వాయునందను నే నిన్ను ఇప్పుడే.
ఒక్క గుద్దుతే ఏడుగుదం పెద, ఒక గుద్దు
గుద్దుతే ఏడుగుదం పెద,
ఒక గుద్దుతే
ఏడుగుదం పెద.
కంచిదలాసుని కనుగొని ఎల్లెద ఆంజనేయరా నాయక అటు దాటకూరా.
ఆంజనేయరారా
ఆంజనేయరా నాయక అటు దాటకూరా బడవా.
ఆంజనేయరారా నాయక అటు దాటకోరా బడవా.
కయ్యక దజ్జిమిత లోపలికి పోలేక ఆ లంకిని అడ్డం ఉన్నప్పుడు ఆమెతో ఏ ఎక్కడ నువ్వు పోయేది అని చెప్పి ఆమె గర్జించి అడగ్గా అప్పుడు ఈ పాట ఆడ సలహా చెప్పినారు ఆంజనేయ స్వామి.
Right right.
జీవితాంతము పాటలే నా ప్రాణము.
పాడుతా జీవితాంతము పాటలే నా ప్రాణము.
ఆహా, పాటలే నా ప్రాణము. ఇంచి జనోత్సాహపరుచుతా పాడుతా జీవితాంతము పాటలే
నా ప్రాణము.
ఊపిరి ఉన్నంత వరకు, ఉరిమిలో ఉన్నంత వరకు,
ఊపిరి ఉన్నంత వరకు, ఉరిమిలో ఉన్నంత వరకు,
ఉరిమిలో ఉన్నంత వరకు, ఊదకర్ర వచ్చే వరకు జీవితాంతము పాటలే నా ప్రాణము, పాటలే నా ప్రాణము. ఉన్న ఊరు పేరును నిలబెట్టుట కొరకై,
ఉన్న ఊరు పేరును నిలబెట్టుట కొరకై,
ఆ కన్న తల్లిదండ్రుల పేరును నిలబెట్టుటకై,
జీవితాంతము పాటలే నా ప్రాణము.
ఆ చిన్నతనము నుండి నాకు కలలెంతో ఇష్టము.
చిన్నతనము నుండి నాకు కళలెంతో ఇష్టము.
నా చిన్నతనము నుండి నాకు కలలెంతో ఇష్టము.
చిన్నతనము నుండి నాకు కళలెంతో ఇష్టము.
అందులోని చెక్క భజన నాకెంతో ఇష్టము.
అందులోని చెక్క భజన నాకెంతో ఇష్టము.
ఆహా, పాడుతా జీవితాంతము పాటలే నా ప్రాణము, పాటలే నా ప్రాణము,
పాటలే నా ప్రాణము.
సభకు నమస్కారం. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం తాలూకా, కనగానపల్లి తాలూకా, ముదిగుబ్బ మండలం, అలాగే కదిరి తాలూకా, అలాగే కుందుర్పి నుండి కూడా వచ్చారు, బత్తలపల్లి మండలం నుండి కూడా వచ్చారు. అంతా కలిసి శ్రీరామ చెక్క భజన కళాకారుల వృత్తి సంఘం అని చెప్పేసి ఒక కమిటీ ఏర్పరచుకోవడం జరిగినది సార్. అలాగే ఈ సంఘానికి వచ్చేసి అధ్యక్షులుగా పేదండి నరసింహులు గారిని ఎన్నుకున్నాము. ఉపాధ్యక్షులుగా నాగేంద్ర పెద్దకొండాపురం గారిని ఎన్నుకున్నాము. అలాగే కాటిమయ్య వెంకటతిమ్మాపురం గారిని ఎన్నుకున్నాం సార్. అలాగే గౌరవ సలహాదారులుగా మా చెక్క భజనలో సీనియర్లు అయినటువంటి జౌకల వెంకటరమణ సార్ గారిని ఎన్నుకున్నాము. అలాగే తప్పివారిపల్లి వాస్తవులు గురువు పెద్ద గంగులయ్య గారిని ఎన్నుకోవడం జరిగినది. అలాగే మధ్యల చెరువు వాస్తవులు గురువు రాజన్న గారిని ఎన్నుకోవడం జరిగినది. అలాగే మద్దెల చెరువు వాస్తవులు శివయ్య గారిని కూడా గౌరవ సలహాదారునిగా ఎన్నుకున్నాం సార్. అలాగే ప్రధాన కార్యదర్శులుగా ఎల్లప్ప గొట్లూరు గురువు గారిని ఎన్నుకోవడం జరిగినది. అలాగే నరసింహులు పర్వదేవరపల్లి గారిని ఎన్నుకోవడం జరిగినది సార్. అలాగే ట్రెజరర్గా నేలకోట ఓంప్రకాష్ అని సార్ గురువు గారిని ఎన్నుకోవడం జరిగినది. అలాగే వైఎస్ రమేష్ అని నూతిమడుగు ఆయన కూడా ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగినది. అసిస్టెంట్ ట్రెజరర్లుగా రాము వెంకటతిమ్మాపురం గారిని ఎన్నుకోవడం జరిగినది. అలాగే టి కేశవయ్య మరో చెర్లోపల్లి గారిని కూడా ఎన్నుకోవడం జరిగినది సార్. అలాగే కోఆప్షన్ సభ్యులుగా భగవంతు ముత్యాలంపల్లి గారిని ఎన్నుకున్నాం. గురువయ్య తలుపుల గారిని ఎన్నుకున్నాం. ఒన్నూరు స్వామి ముద్దినేపల్లి గారిని ఎన్నుకోవడం జరిగింది సార్.
అలాగే ఇక్కడ చేరిన గురువులందరికీ, పాత్రికేయులకు ముఖ్యంగా నా నమస్కారం. నా పేరు పాములేటి నరసింహులు, పేదింటి నాది. నన్ను చెక్కభజన కమిటీలో అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. చెక్కభజన కళాకారులందరూ కలిసి మా చెక్కభజన కళాకారులకి గవర్నమెంటు సహకరించి మీ సహారం కోరుతూ మేము చాలా పేద కుటుంబ సభ్యులం సార్ అందరూ కూడా. కాకపోతే మాకు ఈ కాలంలో ఉపాధి దొరకడం లేదు. మేము పిల్లలు కూడా చదివించుకోలేని పరిస్థితుల్లో అధికంగా ఉన్నాము. మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా సీఎం గారిని కళాకారుల తరపున చేతులు జోడించి ప్రార్థిస్తున్నాము. అలాగే ధర్మవరం మండలం సార్ సత్యకుమార్ సార్ కూడా మా కళాకారుల్ని ఏదైనా రేపు 18 మాకు ఒక ఆసరా కల్పించాలని, ఇండ్లు లేకోకుండా చాలామంది కళాకారులు ఉన్నారు. ఇండ్లు అయితేనేమి పెన్షన్లు కూడా కళాకారులకు మంజూరు చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం సార్. ఎందుకంటే మేము వేరే పల్లెలకు పోయి చెక్క భజన నేర్పిస్తేనే మా డొక్కలు ఆడే పరిస్థితి. ఇప్పుడు పల్లెల్లో కూడా ఎక్కువ ఈ సెల్లు ఫోన్లు, టీవీలకి, ఈ పెళ్ళిళ్ళు జరిగితే కూడా డీజేలు ఇవన్నీ పెట్టుకొని మన కళలు అన్నీ కూడా అంతరించిపోతున్నాయి. ఈ కళలు అంతరించిపోకోకుండా మీరు కూడా గవర్నమెంట్ వెలుగులోకి తీసుకొని మీ దృష్టిలోకి ఒక పల్లెల్లో కూడా మాకు కొద్దిగా మీ ఇంటి సహాయం చేసి మా నాట్య ప్రదర్శనాన్ని చూపించుకుంటూ మా కళను బతికించుకోమని, మా కళలను నమ్ముకొని ఉండేటువంటి పేద కళాకారులు చాలా వేలల్లో లక్షల్లో ఉన్నారు సార్, కోట్లల్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆదరించి మీ బిడ్డవాగా మాకు న్యాయం చేయాలని మేము కళాకారుల తరపున కోరుతున్నాం సార్.
అనుంటి మీకు వచ్చిన గురువులకు అందరికీ నా పేరు పేరున నా కృతజ్ఞతలు. మరి ఈనాడు నేను 72 నుంచి గురువును. మరి ఈ కళలు అంతరించి పోకుండా ఇంతవరకు చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు చేసేది వేరు. ఇప్పుడన్నీ డీజేలు మరి ఏంటేంటో నానా రకాలన్నీ వచ్చినాయి ప్రోగ్రామ్స్. కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు మా పేద కళాకారులకు ఇవ్వాలని మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ తరఫున ఇంతకుముందు ఎన్నో ప్రోగ్రాంలు చేశాను నేను. మన అనంతపురం జిల్లాలో ఎన్ని మండలాలు అన్ని మండలాలు కూడా ప్రోగ్రామ్ చేసినాను. ఇప్పుడు అవి కూడా ఇవ్వలేదు గవర్నమెంట్. కాబట్టి మేము మా డిపిఆర్ఓ దగ్గరికి పోయి పోరాడుకొని తీసుకోవాలనుకుంటున్నాము. మా డిపిఆర్ఓ అట్లే ఈ ఇన్ఛార్జి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
సత్యకుమార్ యాదవ్ సారు.
మా పేద కళాకారులకు సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే మా ఆశ. మరి చిన్న చిన్న కళాకారులు, పెద్ద పెద్ద వాళ్ళు అందరికీ కూడా మీ సహకారం ఉండాలని చెప్పి మీకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. నమస్తే.